అమ్మ, ఇప్పుడు కార్తీక మాసంలో దంపతులు నెల రోజులు పూజ చేసుకోవాలి అని చెప్పేసి ఉపవాసాలు కానీ పూజ చేసుకోవడం కానీ చేస్తుంటారు కదా. అయితే ఆ దంపతులు ఖచ్చితంగా బ్రహ్మచర్యాన్ని పాటించాల్సిందేనా?
కార్తీక మాసంలో ఈ నియమం ఉందమ్మా.
హ్మ్.
కార్తీక మాసంలో దాంపత్యం నిర్వహించకూడదు, బ్రహ్మచర్యం వహించాలి అనే నియమం అయితే కార్తీక మాసంలో ఉన్నది.
హ్మ్.
కార్తీక పురాణంలో కూడా చెప్తారు ఈ విషయం.
హ్మ్.
అంటే వాళ్ళు ఉపవాసాలు ఉండేవాళ్ళు, దీక్ష పట్టిన వాళ్ళు, వేరే వాళ్ళ సంగతి నేను చెప్పటం లేదు.
హ్మ్.
ఏదైతే మనం పూజ చేయాలి, నెల రోజులు మనం పూజ చేసి నిష్టగా ఉండాలి, శివుణ్ణి మనం మెప్పించాలి, అలాగే విష్ణువుని మనం మెప్పించాలి, లక్ష్మీదేవి తులసి పూజ చేస్తాం కదా, లక్ష్మీదేవిని మెప్పించాలి అని అనుకునే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఆ శాకాహారం అంటే సాత్వికాహారం, ఇంకా వీలైతే ఏకభుక్తం, ఒక్క పూటే తింటాం, ఒక పూట ఉపవాసం అనమాట.
హ్మ్. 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 అంటే? ఓహ్!
అంటే పళ్ళు తింటారు, ఫలాహారం, ఆ ఫలాహారం తినొచ్చు, ఫలాహారం తినొచ్చు, పాలు తాగొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ పెరుగు మజ్జిగలు పనికిరావు, అవి ఉడికినట్టు అవుతాయి, అవి తోడుకునే ఒక ప్రాసెస్ అవుతుంది దానికి.
హ్మ్. ఓహ్! అవును.
పాలు పళ్ళు వీటికి పనికొస్తాయి.
హ్మ్.
పాలు పళ్ళు మళ్ళీ దాంతో ఒక పూట వరకు ఉండి సాయంకాలం చంద్రుడిని చూశాకో చుక్కల్ని చూశాకో అక్కడ నమస్కరించుకుని అప్పుడు భోజనం చేయటం, ఏకభుక్తం ఒక పూట తింటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి భూశయనం, నేల మీద పడుకోవటం. అంటే సౌకర్యాలను కాస్త విసర్జించాలి. కష్టంగా కుంతి కష్టం ఇవ్వయ్యా అప్పుడే నేను నిన్ను ఎప్పుడూ గుర్తుంచుకుంటాను, అప్పటిదాకా అసలు నాకు కష్టమే తెలీదు, మమ్మల్ని ఒకసారి ఆ ఏకచక్రపురంలో బంధించి చంపేయబోతే అప్పటి నుంచి కదా నేను మళ్ళీ నిన్ను అంటిపెట్టుకుని ఉంటే నువ్వే మమ్మల్ని కాపాడుతున్నావు, అప్పటి నుంచి ఏం కష్టం వచ్చినా మేమందరం కృష్ణ కృష్ణ అనుకుంటున్నాం, నువ్వు వచ్చి రక్షిస్తున్నావు కనుక అంతా అయిపోయాక కుంతిని నీకేం వరం కావాలో కోరుకో అత్త అని అంటాడు కృష్ణుడు.
హ్మ్. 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 హ్మ్.
నాకు కష్టాలు ఇవ్వు ఎప్పుడు అంటుంది.
ఓహ్!
అనూహ్యమైన వరం. అంటే ఆ కోరిక అలా ఎవరు అడగరు.
అవును.
ఇంకా సుఖాలు ఇవ్వాలనో బాగుండాలనో ఏదో కోరుకుంటారు.
హ్మ్.
నా పిల్లలు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, నేను బాగుండాలి, ఎన్నైనా కోరుకోవచ్చు కదా.
హ్మ్.
కష్టాలు ఇవ్వమని అడుగుతుంది.
హ్మ్.
ఏంటి అత్త ఇలా అంటే అడుగుతున్నావు అంటే, కష్టాలుంటే ఎప్పుడు నేను నిన్ను తలుచుకుంటూ ఉంటా, నాకు ఎప్పుడు నిన్ను తలుచుకుంటూ ఉంటాం కావాలి
ఓహ్! అందుకోసం కష్టాలడిగిందా?
అడిగింది.
ఓహ్!
ఎంత తమాషాగా ఉంటాయో చూడండి. అంటే సుఖంగా ఉంటే దేవుణ్ణి తలుచుకోం.
ఓహో!
భూసేను నేల మీదే పడుకుంటే చలికాలం పూట ఒక్క పూటే తింటుంటే, తెల్లారుజామున లేచి చన్ని నీళ్ళు స్నానం చేస్తుంటే, మరి ఇవన్నీ కొంచెం కొంచెం ఇతర సౌఖ్యాల కంటే ఇబ్బంది పడుతున్నట్టే కదా.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
బ్రహ్మచర్యం,
హ్మ్.
భార్యాభర్త ఇద్దరు కూడా కనుక ఇట్లాంటివి చేస్తూ ఉంటే ఆ కార్తీక మాసంలో మనం చేసే వ్రతం సంపూర్ణం అవుతుందమ్మా.
ఓహ్!
దానాలు, దానాలంటే ఏంటి?
హ్మ్.
రకరకాల దానాలు. మీరు ఏం చేస్తే అవి, వస్త్రదానం చేయొచ్చు, గోదానం చేయొచ్చు, హిరణ్యదానం అంటే బంగారం దానం చేయొచ్చు, ఇలాంటి దానాలన్నీ, భోజన అన్నదానం చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ సమయంలో ఎక్కడైనా వేద పాఠశాలలు ఉంటే వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఆ నెలకు కావాల్సిన సామానంతా వండుకోవటానికి, నెలకు కాకపోతే మన శక్తిని బట్టి ఒక రోజుకి, 2 రోజులకి, 10 రోజులకి, నెల రోజులకి, సంవత్సరానికి, లేకపోతే మనకి పొలం ఏదో ఉంది అనుకుందాం, పండుతున్న బస్తాల్లో ఒక బస్తా
హ్మ్. హ్మ్. హ్మ్.
చేతనైందే. కష్టపెట్టి దానాలు చేయమని ఎవ్వరూ చెప్పరు.
హ్మ్.
అప్పులు చేసి దానాలు చేయకూడదు, కష్టపడి చేయక్కర్లా. చాలామంది పించి ఉండాలి మనకి దానం చేస్తే అంటారు, కానీ అది నేను నమ్మను.
హ్మ్.
ప్రతి వారికి ఎంతో కొంత ఓవర్ఫ్లో ఉంటుంది, అంటే చేయగలిగే స్థితిలో ఉన్న వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఆ స్థితి లేదంటే వీడికి ఏదో కొంచెం పాపం ఉంది, అందుకే ఆ దరిద్రం అనుభవిస్తున్నారు అంతే కదా.
హ్మ్.
ఆ ఓవర్ఫ్లో అయింది వాళ్ళకి ఇవ్వండి,
హ్మ్.
మనం తినగా మిగిలింది ఇవ్వండి, ముందరే పక్కకు పెట్టండి, ఎంగిల్ చేసి ఇవ్వకుండా.
హ్మ్.
ఇలాంటివి కనుక వాళ్ళు వండుకోవటానికి వీలుగా వాళ్ళకి కావాల్సినట్టుగా కొంచెం కొన్ని పప్పులు, బియ్యము, బెల్లము, నెయ్యి, నూనె, చక్కెర ఇలాంటివన్నీ తీసుకెళ్ళి బెల్లము ఇస్తే వాళ్ళు వాడుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
దానాలు ఇవన్నీ.
హ్మ్.
ఈ దానాలు వాడండి, చేయండి. దీపదానం చాలా ప్రత్యేకం కార్తీక మాసంలో.
హ్మ్.
దీపదానం, దీపంలో వెలుగుతున్న ఒత్తి వెలగాలి. కొద్దిగా ఆవు నెయ్యి వేసి, లేకపోతే నువ్వుల నూనె వేసి, ఒక ఒత్తి వేసి, కారిపోయేంత నూనె ఎక్కర్లేదు, కొంచెం తక్కువ, లేకపోతే చేసేటప్పుడు ఇచ్చి పుచ్చుకునే వాళ్ళ మీద పడిపోతాయి అదంతాను.
హ్మ్. అవును.
వచ్చి వేసి ఒత్తి నానబెడితే చాలాసేపు వెలుగుతుంది.
హ్మ్.
దాన్ని వెలిగించి ఆ వెలుగుతున్న ఒత్తిని, ఆ దీపాన్ని ప్రమిదతో సహా, చేతనైతే వెండి ప్రమిద, లేకపోతే మట్టి ప్రమిద కొత్తది తీసుకెళ్ళి అవతల వాళ్ళకి దానం ఇవ్వటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మంచి సద్బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం. సద్బ్రాహ్మణుడు అని ఎందుకంటున్నామంటే, చెప్పాను కదా, ఏ దానం పుచ్చుకున్నా వాళ్ళు దానికి కొంచెం పరిహారంగా జపం చేయాలి.
అవును.
ఆ జపం చేసే శక్తి వాళ్ళకు ఉండాలి.
హ్మ్. హ్మ్.
మంచివాడు అనుకునేవాడికి దానం ఇవ్వండి. వాడు ఇంతవరకు ఎటువంటి చెడ్డ పనులు చేయలేదని ఎవరి మీద మీకు నమ్మకం ఉన్నా దానం ఇవ్వండి వాళ్ళకి.
హ్మ్. ఆ!
ఉంటుంది కదా, వీళ్ళు తప్పులు చేయలేదు, చాలా సాత్వికులు అని ఎవరి మీద ఒక భావం ఉంటుందిగా, అలాంటి వాళ్ళకి ఇవ్వండి.
అవును. హ్మ్. హ్మ్.
కష్టపడే వారికి చలికాలం దుప్పట్లు దానం చేయండి. ఇవన్నీ చేస్తే ఈ కార్తీక మాస వ్రతం పూర్తి చేసినట్టు. కనుక బ్రహ్మచర్యం పాటించాలా అంటే పాటించాలి.
హ్మ్.
ఇది ఉన్నది, పురాణంలోనే ఉన్నది ఇది కదా.
హ్మ్. ఓకే అమ్మా. Thank you.